Megastar Chiranjeevi story okay చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. నూట యాభై సినిమాల అనుభవం ఉన్న మెగాస్టార్ తను చేయబోయే సినిమా విషయంలో ఫ్యాన్స్ కోరుకునే అంశాలతో పాటు తను ఖచ్చితంగా చేయాలని అనిపించే అంశాలు ఉంటేనే సినిమా చేస్తాడు. మెగాస్టార్ నూట యాభై సినిమా నుంచి ఆరు సినిమాలు చేశాడు. ప్రస్తుతం Vishwambhara సినిమా రిలీజ్కు రెడీ అవుతుంది. ఆ తర్వాత మెగా నూట యాభై ఏడు సినిమాగా అనిల్ రావిపూడితో ప్రాజెక్ట్ సెట్స్ మీద ఉంది. మెగాస్టార్తో అనిల్ చేస్తున్న సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రిలీజ్ లాక్ చేశారు. Nayanthara హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు Bheems Music అందిస్తున్నాడు. అయితే Vishwambhara సినిమా ముందు వెంకీ కుడుములతో Chiranjeevi సినిమా ఉంటుందని వార్తలు వచ్చాయి. సెట్స్ మీదకు వెళ్తుందని అనుకున్న సినిమా ఎందుకో వర్కవుట్ కాలేదని ఎవరిదారి వారు చూసుకున్నారు. వెంకీ కుడుముల ఆ సినిమా వదిలేసి నితిన్తో రాబిన్హుడ్ సినిమా చేశాడు. ఆ సినిమా ఎన్నో అంచనాలతో వచ్చినా వాటిని అందుకోలేదు. ఆ సినిమా హిట్ పడితే చిరు సినిమా ఏదైనా ఛాన్స్ ఉండేది, కానీ అది ఫ్లాప్ అవ్వడంతో ఇక మెగాస్టార్ సినిమా ఆశలు వదులుకున్నట్టే లెక్క. మెగాస్టార్ చిరంజీవి వెంకీ కుడుముల ఈ కాంబో సినిమా వస్తుందని అనుకున్న ఆడియన్స్కి నిరాశ తప్పలేదు. స్వతహాగా మెగా అభిమాని అయిన వెంకీ కుడుముల చిరుతో సినిమా వచ్చినట్టే వచ్చి మిస్ అయినందుకు కాస్త నిరుత్సాహపడ్డాడు. అయితే మళ్లీ చిరుని ఇంప్రెస్ చేసేలా కథ చెప్పడం కుదరని పని. ఒకవేళ చిరంజీవి కోసం వెంకీ రాసుకున్న కథను మరో హీరోకి ఏమైనా చెప్పే ఛాన్స్ ఉందా అన్నది చూడాలి. మెగాస్టార్ కాదన్న కథతో వెంకీ ఏ హీరోని సంప్రదిస్తాడు, ఆ కథ ఏ హీరో మెచ్చుతాడు అన్నది చూడాలి. చలో భీష్మ తర్వాత తీసిన third movie Robin Hood flop అవ్వడంతో వెంకీకి ఛాన్స్లు కష్టమే అనిపిస్తుంది. మరి వెంకీ నెక్స్ట్ ఛాన్స్ ఎవరితో ఉంటుంది, ఆ సినిమా ఎవరు హీరోగా చేస్తాడన్నది చూడాలి. ఆ అవకాశం వచ్చేదాకా వెంకీ వెయిట్ చేయక తప్పదు.